కాకరకాయ అంటుపులుసు కమ్మగా ఉండాలంటే నేను ఏ విధంగా వేస్తానో చూసేయండి. మరి ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని పోపు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకున్నాక పోపులో ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయ ఫ్లేవర్ అనేది అంటుపులుసులోకి చాలా కమ్మగా ఉంటుంది. సన్నని స్లైసెస్ లాగా చేసిన కాకరకాయ ముక్కలు వేసుకొని కలియబెట్టుకొని మూత పెట్టుకొని దాని మీద నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్ళ ఆవిరి కింద పడి కాకరకాయ ముక్కలు అడగంటకుండా మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత తీసుకొని కలియబెట్టుకోవాలి. చూసారు కదా, అడగంటకుండా ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఈ విధంగా ఒకసారి మొత్తంగా కలియబెట్టుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అంటుపులుసులోకి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి కొంచెం ఎక్కువనే పడుతుంది. కాకరకాయలు చేదు ఉంటాయి కదా, అందుకనే కమ్మగా రావాలంటే రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది అంటుపులుసు. ఒక కప్పు చింతపండు గుజ్జు వేసుకొని మొత్తం కలియబెట్టుకోవాలన్నమాట. క్వాంటిటీని బట్టి మనం ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అంటుపులుసు చిక్కగా ఉంది కదా, ఇది మరిగినాక ఇంకా చిక్కగా అవుతుంది కాబట్టి మనం ఆవిరికి పెట్టుకున్న నీళ్ళే ఇందులో పోసుకొని మనం ఒకసారి మరగనివ్వాలన్నమాట. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం ఒకసారి మూత పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాలు మరగనివ్వాలి. ఇప్పుడు మనకు అంటుపులుసు రెడీ అయిపోతుంది. దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.